హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. లోకులు కాకులు, ఎవరి ఆశయాలు వారివి, ఎవరి అభిప్రాయాలు వారివి, ఎవరి నమ్మకాలు వారివి. మనిషిని మార్చగలిగేది ఒక అనుభవం మాత్రమే. తప్పులెన్నో వారు తమ తప్పులు ఎరగరు అనే సామెత ఉంది. తప్పులను వెతికి చూపించి మనల్ని వేలెత్తి చూపే వాళ్ళు చాలామంది ఉన్నారు. అతిగా చనువిచ్చినా, అతిగా స్నేహం చేసినా, మనసులో ఉన్నవన్నీ చెప్పినా ప్రమాదమే. మనం విజయం సాధించినప్పుడు చప్పట్లే కొట్టే చేతులు ఉంటాయి, కానీ బాధ కలిగిన, కష్టం వచ్చినా కన్నీరు తుడిచే చేతులు ఉండవు. మన మర్యాద చేయడం, మనకు మర్యాదనివ్వడం చాలా మంచిదే. మన మాట, మన నడక చూసి వినేవాళ్ళు, చూస్తున్న వాళ్ళు, నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. లోకం తీరు మారదు. నీ ఆశయంతో ముందుకు నడు, విజయం సాధిస్తావు. Thank you.